Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరము జూలై నెల 26వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినున్నారు. అదేమనగా యాకోబు 4వ అధ్యాయము 10వ వచనంలో ఇలా వ్రాయబడింది: ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకునుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. అదేమనగా యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనంలో ఇలా వ్రాయబడింది: గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగి తిని, నేను నిన్ను ప్రతిష్ఠించి తిని. ఈ వాక్యములు తండ్రి దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. భూమి ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి దేవాది దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి మా యొక్క నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతా మేము చేసిన పనులన్నింటిలో, మా ప్రయాణాలలో, మా పనులలో, మా ఉద్యోగాలలో మీరు తోడై ఉండండి. ఈ రోజున పుట్టినరోజు జరుపుకుంటున్న నా స్నేహితులకు నూతన దయ కిరీటమును, నూతనమైన కాపుదలను వారికి ఇచ్చి, నూతనమైన ఆయుష్ను వారికి దయచేయండి. ఈ రోజు వివాహం చేసుకున్నవారు కానీ, వివాహ రోజున చేసుకున్న వారు కానీ, వారికి నూతనమైన శుభాకాంక్షలు, నూతనమైన దీవెనలు వారికి ఇచ్చి, వారు ఫలించి అభివృద్ధి పొందడానికి వారికి గర్భఫలమునివ్వండి. నాయన, వారు చేస్తున్న పనులన్నింటిలో వారికి తోడుగా ఉండి జ్ఞానం ఇచ్చి నీ బిడ్డలుగా జీవించడానికి అటువంటి కృపను వారికి దయచేయండి. ఈ రోజున నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్న వారికి, నూతన గృహంలోకి వెళ్ళి వారికి నూతనమైన కాపుదలను, నూతనమైన శుభాకాంక్షలను, అలాగే ఆ గృహంలో వెలుచున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా తండ్రి, వారి యొక్క బిడ్డలో నీ యొక్క నామములో, నీ యొక్క కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి అటువంటి ధన్యతను, అటువంటి జ్ఞానంను వారికి ఇవ్వండి. అలాగే ప్రయాసముతో అనేక చోట్లకు వారి వారి ఉద్యోగ నిమిత్తము, వారి వారి పనుల నిమిత్తము అనేక చోట్లకు, అనేక గల్ఫ్ దేశాలకు, ఫారెన్ దేశాలకు, అనేక ఊర్లకు వెళుచున్నారు. వారి ప్రయాణాన్ని సుఖమైన ప్రయాణం వారికి దయచేయండి. చేరవలసిన గమ్యస్థానాన్ని క్షేమంగా చేర్చండి. వారు చేయుచున్న పనులన్నింటిలో తోడుగా ఉండండి. వారి యజమానులతో సమాధానంగా జీవించడానికి, సమాధానంగా పనిచేయడానికి, విశ్వాసంగా పనిచేయడానికి వారికి కృపను దయచేయండి. వారి కష్టార్జితమును దీవించండి, ఆశీర్వదించండి. అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుచున్నారు తండ్రి. వారి అనారోగ్యమును యేసు నామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి. దురాత్మ శక్తులను, సాతాను శక్తులను వారి కుటుంబాల నుండి, వారి నుండి దూరపరిచి వారికి ఆరోగ్యమును, శక్తిని, బలం దయచేయండి. వారికి కావాల్సిన శరీర బలహీనతలను నుండి సుఖమైన, సంతోషమైన జీవితాన్ని వారికి దయచేస్తారని, అలాగే వారికి పరిచర్య చేస్తున్న డాక్టర్లను, ఆర్ఎంపీ డాక్టర్లను, నర్సులను, హాస్పిటల్ సిబ్బంది వారిని, ఇరుగు పొరుగు వారిని, వారి కుటుంబస్తులను అందరినీ జ్ఞాపకంగా చేసుకుని వారిని దీవించి వారికి ఆరోగ్యం ఇస్తారని త్వరలో రానయ్యున్న మా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదం మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.